Telugu బుల్లితెరలో ఉన్న అతి తక్కువ మంది మేల్ యాంకర్స్లో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు యాంకర్ రవి గారు. యాంకర్గా, హోస్ట్గా, యాక్టర్గా ఎంతో పాపులర్ అయిన రవి గారి కూతురు వియా కూడా ఇప్పుడు ఎన్నో షోస్లో చైల్డ్ ఆర్టిస్ట్గా వర్క్ చేస్తున్నారు. అందరి చిన్నారుల్లాగానే వినాయక చవితి పండుగ అంటే వియాకి ఎంతో ఇష్టమట. తన చేతులతో ఎంతో ప్రేమగా చేసుకున్న బొజ్జగణపయ్య విగ్రహాన్ని నిమజ్జనం చేయడానికి కంటతడి పెట్టిన వియా బ్యూటిఫుల్ వీడియోని మనతో పంచుకున్నారు యాంకర్ రవి గారు.
Yeah, it's okay. Vinayak ji has to go to his mama.
Stop recording. Stop recording.
వచ్చే ఏడాది మళ్ళీ రావయ్య గణపయ్య అంటూ తమ ఇంటి గణేషుని నిమజ్జనం చేశారు యాంకర్ రవి తమ కుటుంబ సభ్యులందరితో కలిసి. తనకెంతో ఇష్టమైన గణపయ్యకి వీడ్కోలు చెబుతున్న వియా బ్యూటిఫుల్ వీడియోని మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి. మీరు వినాయక చవితి పండుగను ఎలా చేసుకున్నారో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Subscribe to cinema Pichollu.